Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు వ్యవసాయ భూముల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకటేమో ఒక ఎకరం ఉంటుంది, ఇంకొక వ్యవసాయ భూమి రెండు ఎకరాల ఇరవై గుంటలు. ఈ రెండు వ్యవసాయ భూములు చింతపల్లి మండలం దగ్గర అయితే అవుతాయి. హైదరాబాద్ O R R exit number fourteen Bongloor gate దగ్గర నుండి నలభై నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర నుండి యాభై నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుండి ఐదు కిలోమీటర్ల దూరం ఇన్సైడ్లో ఈ రెండు ప్రాపర్టీస్ అవుతాయండి. సో ఈ రెండు ప్రాపర్టీస్ నక్ష రోడ్డుకు ఉంటాయి. మొదటి వీడియో వచ్చేసి రెండు ఎకరాల ఇరవై గుంటలది, తర్వాత వచ్చే వీడియో ఒక ఎకరాందండి. సో ప్రాపర్టీస్ అయితే చాలా బాగుంటాయండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ ప్రాపర్టీస్ అయితే బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే హైవేకి దగ్గర అవుతాయి, హైదరాబాద్కి దగ్గర అవుతుంది, అండ్ రీజనల్ రింగ్ రోడ్కి ఇన్సైడ్లో అవుతాయి. కాబట్టి ఈ రెండు ప్రాపర్టీస్ అయితే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే బాగా యూజ్ అవుతాయి. అలాగే ఈ రెండు ప్రాపర్టీసే కాకుండా ఈ ఏరియాలో హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే దొరుకుతుందండి. సో ఇదే ఏరియాలో హైవేకి జస్ట్ టూ నుండి త్రీ కిలోమీటర్స్ దూరంలో హాఫ్ ఎకర్ బిట్లు ఉన్నాయి. ఒకటేమో ట్వంటీ గుంటాస్ ఉందండి, నేను రీసెంట్గా వీడియో చేసేది. ఇంకొక ప్రాపర్టీ ఏంటంటే అది కూడా బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది, ట్వంటీ ఎయిట్ గుంటాస్ ఉంటుందండి. ఇంకొక దగ్గర వన్ ఎకర్ ఉంది, ఇంకొక దగ్గర టూ ఎకర్స్ ఉంది, ఇంకొక దగ్గర ఫోర్ ఎకర్స్ కూడా ఉంది. సో మీకు ఎలా కావాలన్నా అలా అయితే మేము ప్రాపర్టీ ఏరియాలో చూపెట్టగలుగుతాం. అలా ఈ రెండు ప్రాపర్టీస్ డీటెయిల్స్ వచ్చేసి హైదరాబాద్ నుండి ఈ ప్రాపర్టీస్ వెళ్ళాలనుకుంటే ఎల్బీ నగర్, సాగర్ రింగ్ రోడ్, బిఎన్డి నగర్, ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్ అండి. మాల్ అనేది చాలా పెద్ద టౌన్. ఈ టౌన్ దగ్గర నుండి హైవేలోనే ఇంకొక ఒక కిలోమీటర్ దూరంలో ట్రావెల్ చేసిన తర్వాత లెఫ్ట్ విలేజ్ టు విలేజ్ రోడ్కి నాలుగు నుండి ఐదు కిలోమీటర్ల దూరం వెళ్తే, అంటే మొదటి ప్రాపర్టీకి వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరం అవుతుందండి. ఇంకొక ప్రాపర్టీస్కి ఐదు కిలోమీటర్ల దూరం అవుతుంది. సో ఈ రెండు ప్రాపర్టీస్ హైవే నుండి కేవలం ఐదు కిలోమీటర్ లోపే ఉంటుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తే ప్రాపర్టీ గురించి అర్థమవుతుందండి, క్లియర్గా అర్థమవుతుంది ప్రాపర్టీ ఎంత దూరం అవుతుంది, ఒకవేళ ఈ ప్రాపర్టీ కొంటే మనకు హైదరాబాద్ నుంచి ఎంత దూరం అవుతుంది, సో ఈ ప్రాపర్టీ కొంటే మన ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా, అవన్నీ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మొదటి ప్రాపర్టీ ఏదైతే రెండు ఎకరాల ఇరవై గుంటల ప్రాపర్టీ ఉంది కదా, ఈ ప్రాపర్టీకి నలభై ఆరు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Forty six lakhs per acre అయితే చెప్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ బ్లాక్ టాప్ రోడ్ నుంచి నక్ష రోడ్కి వెళ్ళాలి. అండ్ ఆ నక్ష రోడ్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపల అయితే అవుతుందండి. Half kilometer to seven hundred meters అవుతుంది. అండ్ దీనికైతే forty six lakhs per acre అయితే చెప్తున్నారు. అండ్ ఈ ఏరియాలో మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ అబోనే ఉంది, ఎందుకంటే మార్కెట్ సరిగా లేదు కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. అలాగే ఇంకొక వన్ ఎకర్ ఉందండి. ఆ వన్ ఎకర్ కూడా మనకు బ్లాక్ టాప్ రోడ్ నుండి village to black top roads ఉంటాయి కదా, డామర్ రోడ్స్ ఉంటాయి కదా, ఆ డామర్ రోడ్కి just two hundred to three hundred meters దూరంలో ఉంటుంది. అండ్ ఆ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. సో కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ఈ రెండు ప్రాపర్టీస్ ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఏరియాలో మీకు ప్రాపర్టీస్ కావాలనుకుంటే అండ్ ఈ ప్రాపర్టీస్ మీరు చూడాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీస్ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు కూడా చెప్పొచ్చండి. మేము దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూసి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అయితే వెరిఫై చేసుకొని అన్ని విధాలుగా ఓకే అన్నప్పుడు మా దగ్గర ఉన్న కస్టమర్కి మీ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్గా పంపిస్తామండి. వాళ్ళు ఓకే అంటే మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో.